మమిత ప్రేమలు సినిమాతో తెలుగు 2 స్టేట్స్లో స్టార్ ఇమేజ్ సంపాదించుకున్న ఈ బ్యూటీ ఇప్పుడు ప్రదీప్ రంగనాథ్ డ్యూడ్ సినిమాతో మన ముందుకు వస్తున్నారు. ఈ మూవీ ఈవెంట్లో తన ప్రజెన్స్తో, నవ్వుతో, మాటలతో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారిపోయారు. ఈ ఈవెంట్లోని తన క్యూట్ వీడియోలతో, ఫోటోలతో నెట్టింటా వైరల్ అవుతున్నారు. అయితే ఇలా వైరల్ అవుతున్న ఈ బ్యూటీని కొంతమంది ట్రోలర్స్ ఇండియన్ క్రికెటర్ శుభ్మన్ గిల్తో లింక్ పెట్టేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఏఐ సాయంతో అందరినీ షాక్ అయ్యేలా చేస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా మంది నెటిజన్లు ఏఐతో వెకిలి చేష్టలు చేస్తున్నారు. సెలబ్రిటీలను టార్గెట్ చేసి సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలని చూస్తున్నారు. అలా కొంతమంది నెటిజన్లు మమితా ఫోటోను ఏఐ ఫేస్ స్వాప్ని ఉపయోగించి శుభ్మన్ గిల్గా మార్చారు. దాన్ని మీమ్గా నెట్టింట వైరల్ చేస్తున్నారు. ఇక ఇది చూసిన నెటిజన్లు, మమితా గిల్ అభిమానులు షాక్ అవుతున్నారు. ఇలా లింకు పెట్టారేంట్రా అంటూ కామెంట్ చేస్తున్నారు. అయితే కొంతమంది నవ్వించేందుకు చేసిన ఈ మీమ్ను మెచ్చుకుంటుండగా మరికొంతమంది మాత్రం సీరియస్ అవుతున్నారు. మమితాను కించపరిచేలా ఈ ప్రయత్నం ఉందంటూ క్రియేటర్స్ను తప్పుపడుతున్నారు.